అందరికీ నమస్కారం, ఛానల్లోకి స్వాగతం అండి. కుంభరాశి వారికి ఈపేరుతో ఉన్నటువంటి స్త్రీ పరిచయం వల్ల లేనిపోని ఇబ్బందులు కలగడమే కాదు, లైఫ్ లాంగ్ ఇక మీకు శత్రువుగా ఉండే అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉన్నాయి. ఆ పేర్లేంటి, అలాగే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది, ప్రస్తుతం ఈ యొక్క కుంభరాశి వారు చేయవలసినటువంటి దేవతారాధనలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ యొక్క కుంభరాశి వారు రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశి వారికి అధిపతి శనిగా ఉన్నారు. కాబట్టి వీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా విజయం సాధించేందుకు ఇక ప్రతి పనిలో కూడా వీరు కష్టాన్ని పడుతూనే ఉంటారు. అటువంటి ఈ యొక్క కుంభరాశి వారు కొన్ని విషయాల్లో ఇక లేనిపోని ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా వీరి జీవితంలో ఓ కొందరి స్త్రీల పేర్లు ఇక అస్సలు కలిసి రావనే చెప్పుకోవచ్చు. ఆ పేర్లేంటి, వాటికి సంబంధించినటువంటి ఇక వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ యొక్క కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. కుంభరాశి వారు ఎంతో ఇక సౌమ్యంగా అలాగే ఆత్మస్థైర్యం కలిగిన వారు. ఎంతటి కష్టాన్నైనా సరే తమలో తాము ఉంచుకొని ఇక బయట మాత్రం నవ్వుతూ ఉంటారు. ఎవరికైనా సహాయం అని చెప్తే చాలు ఇక ఎవ్వ ఎక్కడా కూడా లెక్క చేయకుండా వారి కోసం ప్రాణాలకైనా తెగించేందుకు ఇక సిద్ధపడుతూ ఉంటారు. అటువంటి రాశివారు ఈ యొక్క కుంభరాశివారు. అయితే వీరికి అవసరం వచ్చినప్పుడు లేదా వీరికి ఏదైనా ఆర్థిక సహాయం, మానసిక సహాయం కావాలి అనుకున్నప్పుడు మాత్రం వీరికి ఎవ్వరూ కూడా సహాయం చేయరు. అయితే ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఇక ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎప్పుడైనా అప్పులు ఇచ్చేటప్పుడు కానీ లేదా తీసుకునేటప్పుడు కానీ ఖచ్చితంగా మీరు చాలా జాగ్రత్తలు పాటించాలి. సరే, నా ఫ్రెండే కదా, మా కుటుంబ సభ్యులే కదా అని మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు మీతో పాటు మీ యొక్క కుటుంబాన్ని మొత్తాన్ని రోడ్డున పడేసే అవకాశాలున్నాయి. ఇక గతంలో అలాగే కొన్ని రోజుల క్రితం జరిగినటువంటి సంఘటనే దీనికి ఉదాహరణ అని చెప్పుకోవచ్చు. మీకు అవసరం ఉన్నప్పుడు ఎవ్వరు కూడా ఒక్క రూపాయి ఇవ్వలేదు అనే చెప్పుకోవచ్చు. అటువంటి బాధలను ఈ యొక్క కుంభరాశి వారు అనుభవిస్తూనే ఉన్నారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారు చేయవలసిందల్లా ఒక్కటే, మీకు అలాగే మీకు తోచినంతగా లేని వారికి దానం చేయడానికి ప్రయత్నించండి. అంతేగాని మీకు ఎవరు పొగిడారనో లేదా ఏదో మాట చెప్పారనో మీరు తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల లేనిపోని ఇబ్బందులు మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయాల్లో జాగ్రత్తగా లేకపోతే మాత్రం ఇక దానికి సంబంధించినటువంటి ప్రతిఫలం మీరు తప్పక అనుభవిస్తారనేది మాత్రం మర్చిపోవద్దు. ఈ రాశివారు కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వాహన ప్రమాదం ఈ రాశి వారికి పొంచి ఉంది. ఇప్పటికే దాదాపు రెండు నుంచి మూడు గండాలు మీ యొక్క జాతకంలో తప్పి ఉన్నాయి. ఆ తర్వాత వచ్చేటువంటి గండాలు మిమ్మల్ని మరింత ఇబ్బందులకు కాకుండా ప్రాణాంతకం కూడా మారవచ్చు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉన్నట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుకోవడంలో ఇక మీరు ముందు వరుసలో ఉంటారనే చెప్పుకోవచ్చు.
ఈ రాశి వారు ఇక విద్య, వృత్తి అలాగే వ్యాపారపరమైనటువంటి విషయాల్లో భాగస్వాములుగా చేర్చుకునే ముందు ఇక ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. వారి యొక్క బ్యాక్గ్రౌండ్ అలాగే వారికి సంబంధించినటువంటి ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే మీరు ముందుకు వెళ్ళాలనేది మాత్రం మర్చిపోవద్దు. లేకపోతే మీ యొక్క భాగస్వామి ఇక మిమ్మల్ని ఇక వ్యాపారంలో కానీ మీ యొక్క వృత్తిలో కానీ మిమ్మల్ని ఇబ్బందులకు గురిచేసి ఇక ఇబ్బందులు పెట్టే అవకాశం కూడా ఖచ్చితంగా కనిపించే అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు మర్చిపోకుండా ఈ యొక్క విషయాన్ని మాత్రం ఇక గుర్తుపెట్టుకోవాలి. అంతేకాదు, ఎవరైతే ఈ యొక్క కుంభరాశి వారు ఉన్నారో ఈ నేమ్తో అలాగే ఈ పేర్లతో ఉన్నటువంటి స్త్రీలతో ఇక మీకు శత్రుత్వాలు, ఇక లేనిపోని ఇబ్బందులు, చికాకులు కూడా ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఆ వాళ్ళు మీ యొక్క భాగస్వామి కావచ్చు, లేదా మీ యొక్క స్నేహితులు కావచ్చు, సహోద్యోగి కావచ్చు, మీ యొక్క పై అధికారి కూడా కావచ్చు. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారికి ఎస్, ఏ అలాగే ఎం అలాగే చూసుకున్నట్లయితే ఎన్ ఈ నాలుగు అక్షరాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే స్టార్ట్ చేస్తారో ఆ వ్యక్తులతో మీకు సంబంధించినటువంటి స్త్రీలు ఎవరైనా ఉన్నట్లయితే వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొన్నిసార్లు వీరి నుంచి మీకు శత్రువులుగా మారి లేనిపోని ఇబ్బందులు కలిగించే అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉంటాయనేది మాత్రం మర్చిపోవద్దు. ఈ స్త్రీలకు సంబంధించినటువంటి విషయాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మీపై ఉన్నటువంటి ఇక ఎలాంటి నష్టం కానీ దోషం కానీ కలగదు. అలాగే మీకు ఎప్పుడైనా సరే ఆర్థికంగా, మానసికంగా ఇబ్బంది లేదా మీకు శారీరకంగా ఇబ్బందిగా అనిపించినా సరే ఖచ్చితంగా దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి కొంతసేపు ఇక ప్రశాంతంగా అక్కడ కూర్చొని ఇక ధ్యానం చేసుకోండి. లేదా ఇక శివ ధ్యానం చేసుకున్నట్లయితే మీపై ఉన్నటువంటి ఇక నరదిష్టి కానీ ఎలాంటి ఇక దూర ఇక దురదృష్టి ఏదున్నా సరే ఒక్కసారిగా బయటికి వెళ్ళిపోతుంది. అంతేకాదు, మీకు మరింత ఇంట్లో వచ్చినప్పుడు చికాకుగా, ఇంట్లో వచ్చినప్పుడే ఇక ఏదైనా బాధ కలిగి మానసికంగా ఇబ్బందికి గురవుతున్నారు అని మీరు భావించినట్లయితే ఖచ్చితంగా గోమూత్రాన్ని కొంతవరకు తీసుకొచ్చి అందులో పసుపును కొంచెం మిక్స్ చేసి ఇంట్లో మొత్తాన్ని చల్లించండి. చల్లిన తర్వాత ఆ యొక్క ఇక మీరు తీసుకున్నటువంటి ఆ యొక్క గోమూత్రాన్ని దేవుడు పటాల దగ్గర కింద పెట్టండి. అలాగే నెక్స్ట్ డే మార్నింగ్ కూడా ఇలాగే ప్రతి మూడు శుక్రవారాలు చేసినట్లయితే మీ ఇంట్లో ఏదైనా దుష్టశక్తి కానీ లేదా నరదిష్టి తగిలినట్లయితే వెంటనే దాని యొక్క విరుగుడుగా ఇది మంచిగా పనిచేస్తుందనేది మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ యొక్క శ్రావణ మాసంలో మీరు ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. మీరు తీసుకునేటువంటి నిర్ణయాలే మీ యొక్క కుటుంబ సభ్యులకు ఇక మరింత మార్గదర్శకం చేసే అవకాశాలు ఉన్నందున ఖచ్చితంగా ఈ యొక్క రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల మీతో పాటు మీ కుటుంబం కూడా రోడ్డున పడే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే స్టాక్ మార్కెట్లో కానీ ఏదైనా తెలియని ఇక మార్కెట్లలో ఇన్వెస్ట్ అంటే పెట్టుబడి పెట్టడానికి ట్రై ప్రయత్నాలు చేస్తూ ఉంటారో వారు పలు జాగ్రత్తలు తీసుకోకపోతే ఇక భారీ నష్టాన్ని చవిచూసే అవకాశం కూడా ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తుంది.
కాబట్టి ఈ యొక్క రాశి వారు ఎక్కడున్నా సరే ఇక మీకు తెలిసిన లేదా మంచి వ్యాపారం, మీకు అనుభవం ఉన్న వ్యాపారంలో మాత్రమే పెట్టుబడి పెట్టేందుకు ఇక సాహసించండి. లేకపోతే మీకుపై ఉన్నటువంటి డబ్బులు, ఇన్వెస్ట్ చేసినటువంటి ఇక డబ్బులు అన్నీ కూడా పూర్తిగా మీరు జీరోకు వచ్చేటువంటి అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉన్నాయి. ఇందాకలా చెప్పినటువంటి స్త్రీల యొక్క ఇక మీరు చూసుకున్నట్లయితే పరాయి స్త్రీ, పరాయి పురుషులకు సంబంధించినటువంటి ఏదైనా సంబంధాలు పెట్టుకున్నా సరే ఇక తీవ్రమైనటువంటి నష్టాన్ని మిమ్మల్ని జైలు పాలకు తీసుకెళ్లే అవకాశాలు కూడా ఖచ్చితంగా కనిపిస్తున్నాయనేది మాత్రం మర్చిపోవద్దు. అంతేకాదు ఈ యొక్క కుంభరాశి వారు కొన్ని విషయాల్లో మరింత జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీ యొక్క స్నేహితులతో, అలాగే కొన్నిసార్లు మీ యొక్క కుటుంబ సభ్యులే మిమ్మల్ని ఇక వెన్నుపోటు పొడిచే అవకాశం ఉంది. కాబట్టి మీ యొక్క అంతర్గత వ్యవహారాలను కానీ అలాగే వ్యాపారపరమైనటువంటి సీక్రెట్లను కానీ ఎవరితో ఇక పంచుకోవడానికి అస్సలు ఇష్టపడకండి. దీనివల్ల ఈరోజు బాగున్నప్పటికీ రేపు ఇక ఇద్దరి మధ్య క్లాష్ వచ్చినా, ఇద్దరి మధ్య ఏదైనా తారతమ్యాలు ఇక ఇబ్బందులకు గురయ్యే అవకాశాలున్నా సరే ఖచ్చితంగా మిమ్మల్ని ఇక పాయింట్అవుట్ చేసి నిలదీసే అవకాశాలు, వేరే వ్యక్తులకి మీ యొక్క సీక్రెట్లను కానీ అంతర్గత వ్యవహారాలను కానీ చెప్పే అవకాశాలు ఉన్నందున చాలా జాగ్రత్తగా ఉండాలనేది మాత్రం మర్చిపోవద్దు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క కుంభరాశి వారికి ఈ యొక్క ఏ స్త్రీ వల్ల ఎటువంటి ఇబ్బందులు కలుగుతాయి, వీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటి, చేయవలసినటువంటి పరిహారాలేంటి, ఇక వీళ్ళు చేయవలసినటువంటి ఇక వీడియోలు అలాగే చూస్తున్నట్లయితే ప్రతి వీడియోలో ఇక చెప్పుకొచ్చాను. అలాగే కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ముఖ్యంగా కొన్ని వస్తువులను అలాగే మీరు చూసుకున్నట్లయితే మీ ఇంట్లో లేదా మీ దగ్గరలో ఉన్నటువంటి పశుపక్షాదులకు ఆహార ధాన్యాలు కానీ లేదా ఏదైనా పప్పు ధాన్యాలను కానీ వారికి ఆహారంగా ఇవ్వడానికి ప్రయత్నించండి. దీనివల్ల మీపై ఉన్నటువంటి శనిగ్రహ దోషం ఏమైనా ఉన్నట్లయితే పూర్తిగా తొలగిపోయి మీకు మంచి శుభ ఫలితాలను పొందుకునే అవకాశం కూడా ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తుంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.